అన్నయ్య నీకు ఎంత పనున్నా రోజు భటు పంపించు నువ్వు మాత్రం భోజనానికి నా ఇంటికి రా ప్రేమతో నేను వండి పెడతానంది యమున మన్నించి యమధర్మరాజు కార్తీక మాసంలో శుక్లపక్షంలో విదియ విధి నాడు యమున ఇంటికి భోజనానికి వెళ్ళాడు ఏం చెయ్యాలి అన్నయ్య వస్తే పరమ ప్రేమతో చిన్నప్పుడు అన్నయ్య ఏం తినేవాడో ఏదంటే ఇష్టమో ఆ మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ ఇంకొంచెం తిననయా ఇంకొంచెం తిననయా అంటూ అన్నయ్యకి ప్రేమగా వడ్డించింది తిన్నాడు ఏం కావాలమ్మా అని కోరిని అడిగాడు మరి దేవతా సంబంధం కదూ పరం ఇవ్వాలి ఆవిడ మనందరి కోసము ఓ వరం అడిగింది అన్నయ్య ఇది జ్ఞాపకం పెట్టుకుని ఈ తిగినాడు ఏ అన్నయ్యని ఏ తమ్ముడినైనా సరే ఏ అక్క అయినా ఏ చెల్లి అయినా ఇంటికి తినిచి అన్నం పెడితే ఆ అన్నం తిన్నందుకు ఆ అన్నకి కాని తమ్ముడికి కాని అపబుత్య దోషం లేకుండా చెయ్యన్నయ్యా తప్పకుండా ఇస్తానమ్మా అంతేకాదమ్మా నీలాంటి చెల్లెలు ఉన్నందుకు పొంగిపోతున్నాను విశాల హృదయంతో అడిగావు ఇలా పెట్టిన చెల్లికి మంగళసూత్రానికి ఇబ్బంది రాదమ్మా సౌమాంగల్యంతో ఉంటుంది バレしくならない。